భవానీ భావనాగమ్యా భవారణ్యకుఠారికా భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని.
భవాని భవుని భార్య. భవుడు అంటే రుద్రుడు, మన్మధుడు, సంసార సముద్రం అని అర్థం. ఈ ముగ్గురిని జీవింపచేయడం మూలంగా అమ్మవారు భవానీ అని పిలువబడింది. భావం అంటే పుట్టుక. సమస్త ప్రపంచం పుట్టడానికి, జీవించడానికి కారకురాలు కాబట్టి అమ్మవారు భవాని అని చెప్పబడింది. శివుని అష్టమూర్తులలో ఎనిమిదవ మూర్తి అయిన జలమూర్తి పేరు భవుడు. భవుని జీవింపచేయునది కాబట్టి భవాని. స్థానేశ్వరం అనే క్షేత్ర పీఠాధిదేవత పేరు భవాని. భావనాగమ్య భావన చేత పొంద సఖ్యము కానిది. విషయపరమైన ధ్యానాన్ని భావన అంటారు. ఇక్కడ విషయం వాక్కు సంబంధమైనది అయితే వాక్కుకు రెండు లక్షణాలు ఉంటాయి. అవి శబ్దభావన, అర్థభావన. వస్తుపరమైన లేక విగ్రహపరమైన భావన అయితే ఆ విగ్రహానికి మూడు లక్షణాలుంటాయి. స్థూల భావన, సూక్ష్మ భావన, కారణ భావన. స్థూల భావన తామసతత్వాన్ని, సూక్ష్మ భావన రాజసిక తత్వాన్ని, కారణ భావన సాత్విక తత్వాన్ని సూచిస్తుంది. అన్ని భావనలకు గమ్యమైనది, భావనలను కలిగించునది అవుతుంది. కాబట్టి అమ్మవారు భావనాగమ్య అవుతుంది. మన భావాలయందు ఆవిడను నియమించి, నియంత్రించి నిర్వచించలేము కాబట్టి ఆమె భావన అగమ్య అవుతుంది. భవారణ్య కుఠారిక సంసారమనడి అడవికి గండ్రగొడ్డలి వంటిది. సంసారంలో భౌతికమైన బంధం కన్నా మానసిక బంధమే ఇబ్బందులను సృష్టిస్తుంది. ఈ మానసిక బంధాన్ని భవబంధము అంటారు. ఈ భవబంధాలను తెంచగలిగేది జ్ఞానము. కాబట్టి జ్ఞాన స్వరూపిణి అయిన అమ్మవారి వల్లనే ఇది సాధ్యమవుతుంది. జన్మ సంబంధమైన, సంసార సంబంధమైన అరణ్యాన్ని ఛేదించే జ్ఞాన స్వరూపమైన గండ్రగొడ్డలిగా అమ్మవారి గురించి ఈ నామంలో చెప్పబడింది. భద్రప్రియ శుభములు శ్రేష్టములు అయిన వాటి యందు ఇష్టము కలిగినది. సదాచార ప్రవర్తనాదులు గల వారికి శుభములు చేకూర్చువాడు భద్రుడు అంటే శివుడు. అహంకారంతో చేసిన దక్ష యజ్ఞాన్ని వీరభద్రునిగా ధ్వంసం చేసెను శివుడు. భద్రునిగా సంప్రదాయానికి సత్ప్రవర్తనకు రక్ష చేకూర్చి శివునిగా మంగళకరుడైనాడు. అట్టి శివునికి ప్రియమైనది, అట్టి శివుని యందు ప్రీతి కలది.
భద్రమూర్తి శుభమైన లేదా మంగళకరమైన స్వరూపము గలది. మనకు భద్రములను కూర్చే శివుని యొక్క వ్యక్తమైన స్వరూపము. శుభములను లేక మంగళకరమైన లక్షణములు రూపముగా గల అమ్మవారు. భక్త సౌభాగ్యదాయిని భక్తులకు సౌభాగ్యమును ఇచ్చున్నది. సు మంచితనము, భ వెలుగు లేదా వైభవము, గ గమనము, గతి, నడక లేదా ప్రవర్తన అనే అర్థాలను సూచిస్తాయి. ఈ మూడు లక్షణాలు కలిస్తే సౌభాగ్య లక్షణం అవుతుంది. నాలుగు రకాల భక్తులకు అమ్మవారు సౌభాగ్య లక్షణాన్ని ప్రసాదిస్తుంది. నాలుగు రకాల భక్తులు అనగా ఆర్తులు, జిజ్ఞాసులు, అర్థార్థులు, జ్ఞానులు. అమ్మవారికి సుభగ అనే నామం కూడా ఉంది.
భవానీ భావనాగమ్యా భవారణ్యకుఠారికా భద్రప్రియా భద్రమూర్తిర్భక్తసౌభాగ్యదాయినీ। భక్తప్రియా భక్తిగమ్యా భక్తివశ్యా భయాపహా శాంభవీ శారదారాధ్యా శర్వాణీ శర్వదాయినీ।
భక్తప్రియ భక్తుల ఎడ ప్రేమ వాత్సల్యము గలది. పంచదార పాలలో కలిసి ఐక్యమైపోయినట్టు తన అస్తిత్వాన్ని కోల్పోయి ఎవరు అమ్మవారి సాన్నిధ్యంలో తాదాత్మ్య స్థితిని పొందుతారో వారిని భక్తులు అంటారు. ఈ లక్షణాన్ని భక్తి అంటారు. జీవులలో ఉండే ఈ లక్షణం అంటే అమ్మవారికి ఇష్టం. ఈ లక్షణము గల వారిపై అపారమైన వాత్సల్యమును ప్రేమను చూపునది. భక్తి గమ్య భక్తికి గమ్యమైనటువంటిది. భక్తితో చేసే పూజలు, జపాలు, హోమాలు ఇతరమైన పద్ధతుల ద్వారా శాశ్వతము అశాశ్వతము, జ్ఞానము అజ్ఞానము మొదలైన వాటి మధ్య భేదాలు తెలిసి చివరకు సర్వవ్యాపకమైన చైతన్య స్వరూపమైన అమ్మవారి యందు ఐక్యం చెందుతాము. భక్తివశ్య భక్తికి స్వాధీనురాలు. అమ్మవారి నుండే అందరూ వచ్చాము కాబట్టి చివరకు అందరూ ఆమెనే చేరుకోవాలి. ఇలా అందరి గమ్యం అమ్మవారైనప్పుడు ఆ గమ్యాన్ని పొందడానికి ఎన్నో రకాల పద్ధతులు, మార్గాలు ఉన్నాయి. కానీ అన్నిటికన్నా అత్యంత సులభమైన మార్గం భక్తి మార్గం. భక్తి ప్రదర్శన వస్తువు కాదు. మోక్షాన్ని సాధించే పద్ధతుల్లో భక్తికే అగ్రతాంబూలం. భయాపహ భయమునను పోగొట్టునది. కర్మఫలాలు అనుభవంలోకి వస్తున్నప్పుడు మనసు చిక్కుకోకుండా చేసేది. ఏ పనులను చేయటము వలన భయపడవలసి వస్తుందో ఆ పని చేయకుండా ఆపునది. మనలో దుష్ట సంకల్పాలు పుట్టకుండా శాశ్వతముగా నిర్మూలించునది. శాంభవి శంభుని భార్య. మన లోపల పనిచేసే కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలనే అరిషడ్వర్గ ప్రకోపాన్ని అదుపులో పెట్టగలిగే శక్తిని సమము అంటారు. సం అనగా శాంతి. శాంతికి సుఖానికి ఉత్పత్తి స్థానం శంభుడు.
శంభుని వ్యక్త రూపమే శాంభవి. శంభుడు ఓం అనే బీజాక్షరం చేత తెలియబడతాడు, ఉచ్చరింపబడతాడు. రెప్ప వేయకుండా కళ్ళు బాహ్యంగా చూస్తూ ఉండి మనస్సు మాత్రం సహస్రారంలోని బిందువు వద్ద ఉండే అమ్మవారిపై కేంద్రీకృతమై ఉంటే ఆ శారీరక స్థితిని శాంభవి ముద్ర అంటారు. దేవీ భాగవతం ప్రకారం 8 సంవత్సరాల కన్యను శాంభవి అంటారు. శారదారాధ్య సరస్వతిచే ఆరాధింపబడినది. సా అనే అక్షరం శాంతిని, సుఖాన్ని, శుభాన్ని సూచిస్తుంది. రకారం వెలుగును సూచిస్తుంది. ఈ రెండు అక్షరాలు కలిగినదే శరత్ అనే పదం. శాంతిని తెలుపు రంగుతో కూడా సంకేతిస్తారు. కాబట్టి స్వచ్ఛమైన తెల్లని వెలుగులు, పరమ ప్రకాశవంతమైన లక్షణం కలిగిన వస్తువులు గాని, వ్యక్తిని గాని, వాతావరణాన్ని గాని శరత్ అనే పదంతో సూచించవచ్చు. ఈ శరత్ లక్షణం కలిగినది కాబట్టి సరస్వతిని శారద అన్నారు. ఈ శరత్ లక్షణం ఉండు కాలాన్ని శరదృతువు అన్నారు. ఈ శరదృతువు ఆశ్వయుజ మాసంతో ప్రారంభమవుతుంది. ఈ మాసంలో అమ్మవారు ఆరాధింపబడుతుంది. వాక్కుకు సంబంధించిన వశిన్యాది వాగ్దేవతలచే పూజింపబడు అమ్మవారు. శర్వాణి సర్వుని భార్య. శ్రీని అన్నిటిలోనూ వ్యాపింపచేయువాడు సర్వుడు. శ్రీ అంటే సంపద. ఈ సంపద మనకు భూమి నుండి వస్తుంది. ఈ భూమి శివుని అష్టమూర్తులలో ఒకటి. అందుకే భూస్వరూపుడైన శివునికి సర్వుడు అనే పేరు వచ్చింది. ఈ సర్వుని భార్య శర్వాణి లేక సుకేసి అని పిలువబడే అమ్మవారు. ఈ సుకేసికి పుట్టినవాడే కుజుడు అని లింగపురాణం, వాయుపురాణంలోని చెప్పబడినది. శర్మదాయిని శాంతిని సుఖమును ఇచ్చున్నది. శర్మ అంటే శాంతి, సుఖము అని అర్థం. శాంతి లక్షణం ఉన్నవారే శర్మలు. ఆ లక్షణం లేని వాళ్ళు శర్మ అనే పేరుకు అర్హులు కారు. బ్రాహ్మణులకు ముఖ్యంగా ఈ లక్షణం ఉండాలి. సంధ్యావందనంలో బ్రాహ్మణులు వారి పేరు ఏమైనప్పటికీ చివరకు శర్మ అని చేర్చి చెప్పుకోవాలి. అంటే శాంతి లక్షణం ఉండవలసిన వారు బ్రాహ్మణులని సూచన. మనస్సుకు నిశ్చలత్వాన్ని, శాంతిని ఇచ్చున్నది.
భక్తప్రియా భక్తిగమ్యా భక్తివశ్యా భయాపహా। శాంభవీ శారదారాధ్యా శర్వాణీ శర్వదాయినీ। శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరశ్చంద్రనిభాననా। శాతోదరీ శాంతిమతీ నిరాధారా నిరంజనా।
శాంకరి శంకరుని భార్య. శాంతి సుఖాలను కలగజేసేవాడు శంకరుడు. ఆ శంకరుని ఇల్లాలు శాంకరి.
శ్రీకరి ఐశ్వర్యమును ఇచ్చునది. శ్రీ అంటే సంపద, ఐశ్వర్యం, మంగళకరం అని అర్థం. కాబట్టి సమస్తమైన సంపదలను, ఐశ్వర్యములను, మంగళకరమైన వాటిని ప్రసాదించునది. సకార, రకార, ఈకారాలతో ఏర్పడేదే శ్రీ. ఇదే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను కూడా సూచిస్తుంది. కాబట్టి ఈ మూడింటినీ కూడా ఇచ్చునది అని అర్థం. సాధ్వి సాధు ప్రవర్తన గల పతివ్రత. సాధువు అనే పుల్లింగ పదమునకు సాధ్వి అనేది స్త్రీలింగ పదము. తన ప్రవర్తన ద్వారా ఎవరినీ కష్టపెట్టని లక్షణమే సాధు లక్షణం. స్త్రీలలోని సాధు లక్షణాన్ని అమ్మవారి అంశగా గుర్తించాలి. పురుషుని కన్నా స్త్రీలలో సహనం ఎక్కువగా ఉంటుంది. అత్యంత ఓర్పుతో, సహనముతో, దక్షతతో మనలను పాలించే జగన్మాతయే సాధ్వి. శరత్చంద్ర నిభానన శరత్కాలములోని చంద్రునితో సమానమైన వదనము గలది. శరత్కాలమునందు ఆకాశము నిర్మలంగా ఉండి పూర్ణిమ చంద్రునిపై పడే సూర్యుని వేడి కిరణాలు వెన్నెల రూపంలో భూమికి చేరుతాయి. ఆ తెల్లని కిరణాల కాంతి వంటి శరీర కాంతి గల అమ్మవారు. సూర్యుడు మన ఆత్మకు, చంద్రుడు మన మనస్సుకు, భూమి మన దేహానికి సంకేతాలు. ఆత్మ అనే సూర్యుని నుండి వెలువడే భావాలు అనే కిరణాలు మనస్సు అనే చంద్రుని ద్వారా వ్యక్తమవుతాయి. మనస్సు ద్వారా వచ్చే భావాలు ముఖంలో వ్యక్తమవుతాయి. దహరాకాశంలో అజ్ఞాన మేఘాలను తొలగించే జ్ఞాన శరత్ పూర్ణిమ చంద్రుణ్ణి తన ముఖముగా కలిగినది. శాతోదరి కృశించిన లేదా సన్నని పొట్ట కలిగినది. సన్నని నడుము బహుసంతానానికి గుర్తు. ఇది ఉత్తమ సాముద్రిక లక్షణము. శత అనగా 100 లేక అనేక, ఉదర అనగా గుహ అని అర్థము వస్తుంది. శాతోదర అంటే అనేక గుహలు గల హిమవత్ పర్వతముగాను, శాతోదరి అంటే హిమవంతుని కూతురు అయిన అమ్మవారు. శాంతిమతి శాంతి గలది, శాంతియుతమైన మనస్సు గలది. మనశ్శాంతిని అమ్మవారి కలగా గుర్తించాలి. భక్తుల సమస్యలను శాంతి సామరస్యములతో పరిష్కరించు మనస్సు గలది. నిరాధార ఆధారము లేనిది. అమ్మవారికి పూజా విధానాలు చాలా రకాలుగా ఉంటాయి. అందులో నిరాధార పూజ ఒకటి. ఈ పద్ధతిలో కేవలము జ్ఞాన ధ్యానాదులే ప్రాముఖ్యం వహిస్తాయి. ఈ నిరాధార పూజ బాహ్య వస్తు సామగ్రి, స్తోత్రాదులపై ఆధారపడి ఉండదు. కాబట్టి అమ్మవారు నిరాధార పూజా స్వరూపురాలుగా కూడా తెలుసుకోవాలి. అంతర్ముఖ సమారాధ్య అనే నామం కూడా ఇలాంటిదే.
నిరంజన మాయా సంబంధమైన అజ్ఞానపు పొర లేని దృష్టి గలది. అంజనం అంటే పొర. ఈ పొర ఉన్నప్పుడు సమానత్వ దృష్టి ఉండదు. పక్షపాత దృష్టి, అజ్ఞాన దృష్టి, లోపభూయిష్ట దృష్టి ఇత్యాదులుంటాయి. అమ్మవారి దృష్టికి ఏ పొర, పక్షపాతం, అజ్ఞానం, మలినత్వం ఉండవు. అందుకని ఆవిడ నిరంజన.
శాంకరీ శ్రీకరీ సాధ్వీ శరశ్చంద్రనిభాననా శాతోదరీ శాంతిమతీ నిరాధారా నిరంజనా. నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకారా నిరాకులా నిర్గుణా నిష్కళా శాంతా నిష్కామా నిరుపప్లవా.
నిర్లేప కర్మబంధములు అంటనిది. ఫలితం మీద దృష్టి పెట్టుకుని చేసే కర్మలన్నిటికీ కర్మబంధం ఉంటుంది. మనలో ఉన్న, మనకు అతీతంగా ఉన్న అమ్మవారు సంగము లేనిది, కర్మబంధములు అంటనిది అని ఈ నామానికి అర్థం. నిర్మల ఏ విధమైన మలినమూ లేనిది. మనకి తెలియని వాటిని మలినాలని, వృధా అని భావించకూడదు. భౌతికమైన, ఆధ్యాత్మికమైన శాస్త్రాల పట్ల అవగాహన పెరిగే కొద్దీ సృష్టిలో నిరుపయోగమైనవి, మలినమైనవి అంటూ ఏమీ లేవని అర్థమవుతుంది. ఆ స్థితి వచ్చినప్పుడు సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారి యొక్క నిర్మల అన్న ఈ నామానికి అర్థం తెలుస్తుంది. నిత్య నిత్య సత్య స్వరూపిణి. సృష్టి, స్థితి, లయకాలంలో అమ్మవారు వస్తుంది, ఉంటుంది, పోతుంది. ఇలా వస్తూ ఉంటూ పోతూ ఉండే లక్షణం ప్రకృతి అనే అమ్మవారికి నిత్యము ఉండేదే కదా. అందుకని అమ్మవారు నిత్య అని చెప్పబడింది. నిరాకార ఒక ప్రత్యేకమైన ఆకారము లేనిది. నిరాకార అంటే ఆకారము లేనిది అని అర్థం కాదు. అన్ని ఆకారాలలోనూ అంతర్యామిగా ఉండి ఏదో ఒక ప్రత్యేకమైన ఆకారమునికే పరిమితం కాదని అర్థం. నిరాకుల భావ వికారములు లేనిది. అకులము అంటే చికాకు అని అర్థం. నిరాకుల అంటే ఎటువంటి చికాకులు, భావ వికారములు లేనిది. మనలో ఆత్మరూపములో ఉండే అమ్మవారు మన యొక్క భావ వికారములకు అంటకుండా ఎలా ఉంటారో ఆ రూపము నిరాకుల. నిర్గుణ గుణములు అంటనిది. పదార్థాలను బట్టి లక్షణాలు, శరీరాలను బట్టి గుణాలు, ఇంద్రియాలను బట్టి విషయ లౌల్యాలు, మనస్సును బట్టి భావాలు, బుద్ధిని బట్టి నిర్ణయాలు, చిత్తాన్ని బట్టి వృత్తులు, అహంకారాన్ని బట్టి ఆగ్రహాలు వస్తూ ఉంటాయి. వాస్తవానికి ఇవన్నీ గుణాల కోవలోకే వస్తాయి. అయితే వివిధ రూపాల్లో ఉన్న ఈ గుణాలు ఆత్మకు ఉండవు. అమ్మవారి ప్రతీకయే ఆత్మ. కాబట్టి అమ్మవారికి గుణాలు ఉండవు. నిష్కల విభాగములు లేనిది. అమ్మవారు సర్వము అయినది. సర్వమునందు అమ్మవారు ఉండునది, కాని ప్రత్యేకముగా విభాగముగా ఉండదు.
శాంత ఏ విధమైన ఒడిదుడుకులు తొట్రుపాటు లేనిది. సుఖ దుఃఖములు, జయాపజయములు ఇటువంటి ద్వంద్వములకు ఏ విధమైన ఉద్వేగములు, భీతి, తొట్రుపాటు కలగకుండా మనస్సును నిశ్చలముగా ఉంచే స్థితిని శాంతము అంటారు. ఈ శాంతము యొక్క స్వరూపమే అమ్మవారు. నిష్కామ. నిష్కామ అనగా ఏ కోరికలు లేనిది. కామము రెండు రకాలు. ఒకటి అల్పకామము, రెండు మహాకామము. స్వార్థంతో కూడినవే అల్పకామములు. అవి మనుషులకు ఉంటాయి. ప్రళయం అయిన తర్వాత పునఃసృష్టి చేయాలి అనే కోరికను మహాకామము అంటారు. ఈ కోరిక కలవాడు మహాకామేశ్వరుడు. ఈ మహాకామ స్వరూపమే మహాకామేశ్వరి. ఈ మహాకామ లక్ష్యంలో స్వార్థం లేదు కాబట్టి ఇది నిష్కామము. నిరుపప్లవ హద్దులు ఉల్లంఘించనిది. ఉపప్లవం అంటే సాధారణంగా ఉపద్రవం, ఆపద లేదా ప్రళయము అని చెబుతారు. కానీ ఉపప్లవం అంటే హద్దులు ఉల్లంఘించడం. నిరుపప్లవం అంటే హద్దులు ఉల్లంఘించకపోవడం. ఉపప్లవం చేయడం వల్లనే అంటే హద్దుల్ని ఉల్లంఘించడం వల్లనే విపత్తులు వస్తాయి. ఎన్నడూ హద్దులను ఉల్లంఘించనిది అమ్మవారు. అమ్మవారు అనే ఈ ప్రకృతిలో పంచభూత, పదార్థ, వృక్షాదుల ధర్మాలు ఎప్పుడూ ఉల్లంఘించబడవు.
నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకారా నిరాకులా। నిర్గుణా నిష్కళా శాంతా నిష్కామా నిరుపప్లవా।